జిల్లా సాధన కమిటీ వారు మైనార్టీ సోదరులు పెద్దలు ఖతీబ్ సాబ్ గారు మరియు సోదరులు అడ్వకేట్లు కానీ సోషల్ వర్కర్స్ కానీ చాలామంది మైనార్టీ యువకులు ఈరోజు జిల్లా సాధన కోసం జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు దీక్షలో కూర్చోవడం జరిగింది. వారికి సంఘీభావం తెలపాలని చెప్పేసి అని మేము అక్కడికి పోవడం జరిగింది. మేము పోయిన ఒక రెండు నిమిషాలకి మూడు నిమిషాలకు అనుకుంటా పెద్దలు సాయి ప్రసాద్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. సార్ ఆయన వచ్చారు కదా, మేము దండలు వేసిన తర్వాత ఆయన ఏదో శాల్వాలు ఏదో వేసాడు. సంఘీభావంగా మా జాయింట్ యాక్షన్ కమిటీ మెంబరు సోదరుడు దస్తగిరి గారు నాకు మాట్లాడాలని చెప్పి ఫస్ట్ నాకే చెప్పారు. నేను పెద్దలు వచ్చారు, గౌరవించాలి. లాస్ట్ వీక్ నేను మా అన్నగారు మీనాక్షి అన్నగారు పోయాము. మళ్ళీ నేను మాట్లాడేది మనకు బాగుండదు, పెద్దలు మాట్లాడతారులే అని చెప్పేసి అని సాయి ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడతారులే అని చెప్పేసి అని ఆయనకు చెప్పాను. ఆయనకు మైక్ ఇచ్చారు, మాట్లాడారు. ఆయన అందరికీ సంఘీభావం తెలపడం సంతోషం. నేను ఒకటే మీడియా మిత్రుల సమక్షంలో అడుగుతున్నాను సాయి ప్రసాద్ రెడ్డి గారిని, అది రాజకీయ వేదిక, ఒక జిల్లా సాధన కమిటీ వేదిక. జిల్లా సాధన కమిటీ జాయింట్ యాక్షన్ కమిటీ అంటే నీ రాజకీయ పార్టీ నా రాజకీయ పార్టీ కాదు. సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు తెలుసుకోండి, పెద్దలు దాదాపు ఐదు మాటలు కంటెస్ట్ చేశారు, మూడు మాటలు గెలిచారు, పదహైదు సంవత్సరాలు ఆదోని నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండారు. ఏం మాట్లాడుతున్నామని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని నా విన్నపం. నేను మాట్లాడగలను, నాకు సంస్కారం అడ్డం వచ్చింది. ఆడ మొత్తము పశ్చిమ ఐదు నియోజకవర్గాలు వెనకబడినావనే ఉద్దేశంతో ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ ఐక్యంగా ఏర్పాటయ్యి జాయింట్ యాక్షన్ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేసుకొని గత పదహైదు ఇరవై రోజులుగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి సంఘీభావంగా మనం అందరూ కూర్చొని వాళ్ళకి సంఘీభావం తెలపాల్సింది పోయి నేను ఆదోనికి ఇది చేసినాను, నేను జిల్లాకి ఇది చేసినాను, మా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఇది చేసినాడు అని చెప్పేసి అని ఆయన చెప్తా ఉన్నాడు. సాయిప్రసాద్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఇది చేసిట్టే ఆయన పదకొండు సీట్లకు రాడు. ప్రజల్లో నూట యాభై ఒక్క సీటు ఇచ్చిన వ్యక్తికి ఈరోజు పదకొండు సీట్లు ఇచ్చారంటే రాష్ట్రానికి ఎంత మేలు చేసినారు అనేది మీరు అర్థం చేసుకోండి. మీరు కానీ ఆదోని నియోజకవర్గానికి అవి తెచ్చాను ఇవి తెచ్చానని చెప్పేసి అని అక్కడ మనం మాట్లాడాల్సింది జిల్లా గురించి మాట్లాడాలి. జిల్లాకు ఐక్యంగా ఉన్నాం, జిల్లాను ఐక్యంగా సాధించుకోవాలనే ఉద్దేశంతో మాట్లాడాలి. ఆ మాటలు వదిలిపెట్టేసి నేను ఇది చేసినాను అది చేసినాను, చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, ఇంకా మమ్మల్ని ఏం చేయలేదని అనలే పొరపాట్లు. ఎందుకంటే పదిహేను నుంచి ఆయనే ఎమ్మెల్యే ఉన్నాడు, మమ్మల్ని ఏం చేయలేదంటే ఆయన్నే జన్మంటారని చెప్పి అనలేదేమో. పది సంవత్సరాల నుంచి ఆయన కంటిన్యూస్గా ఎమ్మెల్యే ప్రజలు గుర్తించినారు ఆయన్ని. ఏం చేయలేదని చెప్పేసి అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడిని మా నాయకత్వాన్ని మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత ఆయన ఆ మాటలు పదే పదే స్పందించినాడు. ఒక తూరైతే ఏదో ఫ్లోలో వచ్చిందిలే అని చెప్పేసి నేను కానీ ఈరోజు మీడియా సోదరుల మధ్య ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. మా నాయకుడిని అయిన తర్వాత మేము ఖచ్చితంగా పెట్టాలి. అక్కడే నేను మాట్లాడొచ్చు, నేను అక్కడే మాట్లాడొచ్చు, కానీ అక్కడ ఒక కుటుంబ సభ్యులు కూర్చున్నాం, మాకు ఇది కావాలి అని ఒక సాధనతో కూర్చున్నాం. దాన్ని కాంట్రవర్సీ చేసి అక్కడ ఉన్న పెద్దలు ఖతీబ్ సాబ్ గారు ఉన్నారు, పెద్దలు ఆయన ఆదోన్లు మతం ఒక మతం గౌరవించే పెద్ద వ్యక్తి, తర్వాత న్యాయవాదులు ఉన్నారు, మిగతా సోషల్ వర్కర్స్ పెద్దలు అందరూ ఉన్నారు, బిజినెస్ మ్యాన్లు అందరూ కూర్చున్నారు. వాళ్ళ సమక్షంలో మేమిద్దరు వాదులాడితే ఏముంటుంది మీరే చెప్పండి మీడియా సార్. మేమిద్దరు అక్కడ నా ఆయన చెప్పింది ఆయన, నేను మా చంద్రబాబు అది చేశాడు ఇది చేశాడు, వాళ్ళ జగన్ రెడ్డి ఇది పొడిచిట్టే మా చంద్రబాబు ఇది పొడిచాడని చెప్పి నేను చెప్పుకుంటూ పోతే అది టాపిక్ డైవర్ట్ అవుతుందా లేదా? అది టాపిక్ డైవర్ట్ అవుతుందనే నేను సింపుల్గా మా లోకేష్ బాబుకు చెప్పిండే విషయాలే మీడియా మిత్రులు చెప్పి రావడం జరిగింది. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు చేశాను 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 అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు చేశాడు ఐదు సంవత్సరాలు ఇరవై పది సంవత్సరాల్లోన, నువ్వు పదహైదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉండి నేను ఇది చేశానని చెప్పేసి అని అంటా ఉన్నావు. పదహైదు సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేసినానని చెప్పి మీడియా సోదరులు ఎదురుగా అందరూ ఎదురు చెప్పావు. మరి ఎందుకయ్యా ఇరవై నాలుగు రోజులు గాల పార్థసారథి అనే వ్యక్తి మా సోదరుడు వచ్చి ఆ కమలం గుర్తు కానీ మా నియోజకవర్గంలో, సారీ మళ్ళీ బీజేపీ వాళ్ళు ఏం అనుకోవద్దని, మా నియోజకవర్గంలో చాలా మందికి తక్కువ తెలుసు, ఇరవై నాలుగు రోజుల్లో వచ్చి మా సోదరుడు పార్థసారథిని మేము ఇరవై వేల ఓట్ల మెజారిటీతో ఓడించినారు. మీరు అభివృద్ధి చేసిట్టు ఎందుకు ఓడిస్తారు సాయి ప్రసాద్ రెడ్డి గారు అని నేను అడుగుతున్నాను. మీరు అభివృద్ధి చేసి మీరు ప్రజల్లో మన్నలు పొందింటే ఎందుకు చేస్తారు, మిమ్మల్ని ఎందుకు ఓడిస్తారు ప్రజలు? పక్కన కొత్తవాడు విరూపాక్షి గెలిచాడు అదే వైసీపీ తరఫున, అక్కడ వాళ్ళ సోదరుడు బాలనాగిరెడ్డి గెలిచారు కంటిన్యూస్. మీరు అభివృద్ధి చేసి ప్రజల్లో మన్న పొందితే మీరు గెలిచేవాళ్ళు కదా. మీరు అప్పుడు ఏమాత్రం అభివృద్ధి చేసినారో ఆదోని నియోజకవర్గంలో ప్రజల మీద ఏమాత్రం మీ మీద ప్రేమ ఉందనేది మీరు అర్థం చేసుకోండి. దయచేసి సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, వ్యక్తిగత విషయాలు మన పార్టీ వేదికల మీద మాట్లాడుకోవాలి, ప్రజల్లో పోయినప్పుడు మాట్లాడుకోవాలి. అది ప్రజల కోసరం, మన జిల్లా సాధన కోసరం వాళ్ళు ఉపవాస దీక్షతో ఉండి కృషి చేస్తున్న అది ఒక కమిటీ. ఆ కమిటీలో పోయి వాళ్ళకి మనం సంతోషంగా సానుభూతి తెలిపి వాళ్ళ సంఘీభావం తెలిపి, నేను ఆయన ఇద్దరు కలుసుకొని ఉన్నాం. అక్కడ కలుసుకున్నప్పుడు అరే అందరూ కలుసుకొని నేను అట్లా అనుకుని అట్లాడనుకున్న పెద్ద మనిషి వచ్చాడు, దీన్ని ఇంకా ముందుకు తీసుకోవాలంటే ఒక ఫండ్ నిధి ఏర్పాటు చేసి కొన్ని వేల మందితో ఒక ధర్నానో కొన్ని వేల మందితోనో లేకపోతే అమరావతికో లేకపోతే కర్నూలుకో పోయి ధర్నా చేద్దాము, ఓ పది లక్షలు ఇరవై లక్షలు నిధి ఏర్పాటు చేద్దాం ఉమాపతి అని చెప్పి అడుగుతాడేమో అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేశాను. చేసింటే నేను ఇస్తుంటో లేదో నా చేతనైతే నేను అన్న తీసుకోండి అన్న ఇంత సాయం చేస్తాను అంటుంటే, ఎందుకంటే నియోజకవర్గ పెద్దగా ఎమ్మెల్యేగా ఆయనకు ఇక్కడ మూడు సూర్లు పనిచేసినాడు కంటిన్యూస్, మొన్న ఆయనే ఓడిపోయినాడు, మనకు వేరే ఎమ్మెల్యే సోదరుడు మనకు గెలిచాడు. సరే ఆయన ఆయన పనులు ఆయన ద్వారాలో ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు జిల్లా సాధన కోసం జిల్లా సాధన కోసం. మనం కానీ ఇక్కడ ఇక్కడ ఉండే లోకల్ నాయకులుగా మనం ఇక్కడే పుట్టి ఇక్కడే సచ్చేవాళ్ళం. మనము మన జిల్లా మనం సాధన చేసుకుంటే భవిష్యత్ తరాలకు మనము ఒక మంచి బాట వేసినట్లవుతుంది అనే ఉద్దేశంతో ఆ మాట నేను అంటాడని చెప్పి అనుకున్నాను నేను. అదే అనుకున్నట్లు ఆయన చేసిండే అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన చేసిండే దాని గురించి చెప్తా ఉన్నాడు. ఆయన చేసిండే చేసిండే దాని గురించి మనకు చెప్తే అట్లా హనుమంతుని ముందర వచ్చి కుప్పగింతలు ఆడినట్లు ఉంటుంది. మనకు అన్నీ తెలుసు ఆయన ఏం చేసినాడు, ఏం ఏం సాధించినాడు అనేది. అది ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వు మీటింగ్లో కూర్చొని మీడియా సోదరులు చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇంకోరు ఏం చేస్తారు? ఆడు ఉండేది ఎవరు? ఒక కుటుంబ సభ్యులు అందరం కలిసి సాధించాలని చెప్పి ఉపవాస దీక్ష వాళ్ళు కూర్చున్నారు. పెద్దలు కతీష్ సాబ్ ఉన్నారు, లాయర్ సోదరులు ఉన్నారు. ఆలోచనతో మాట్లాడాలి. ఇంతకుముందు ఇట్లా మాట్లాడి మాట్లాడి ఈరోజు ఇరవై నాలుగు రోజులు వచ్చిన వ్యక్తితో ఓడిపోయారు, ఇరవై వేల ఓట్ల మెజారిటీతో ఓడిపోయారు. ఓటమి గెలిపి కామన్, నేను కాదన్ను. మేము ఓడిపోయాము, ఆయన దాని గురించి నేను కామెంట్ చేయను, ఎక్కువ మాట్లాడను. కానీ కానీ మనం మాట్లాడే విధానం కరెక్ట్ ఉండాలి, సందర్భాన్ని బట్టి మాట్లాడాలి. ఇప్పుడు నేను అక్కడే ఖండించింటే నాకు ఆయనకి మీరే కొంతమంది మీడియా సోదరులు బయటకు వచ్చిన తర్వాత నాకు వచ్చి మాట్లాడిపోయినారు. నేను పేర్లు చెప్పను కానీ ఫోన్లు చేశారు నాకు అక్కడ ఉండే దీక్షలో కూర్చున్న వాళ్ళు, ఎంత విఘ్నత పాటించావా నువ్వు అని చెప్పేసి ఫోన్లు చేసి మాట్లాడు. కొంతమంది మీడియా సోదరులు ఫోన్లో మాట్లాడారు, మా అసలు మేము అప్పుడే ఆడే ఖండిస్తాం అనుకున్నాము అని చెప్పి. ఆయన ఖండిస్తే నేను ఖండిస్తే అది మనం చేస్తూ ఉండే పనేమి, మనం ఖండిస్తే ట్రాఫిక్ డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో నేను అక్కడ ఖండించలేదు. మావాడు కానీ అక్కడే మాట్లాడాల్సి ఉంటుంది అని చెప్పేసి మావాడు కానీ చిన్నగా ఆలోచనతో ఆయన కరెక్ట్ కాదు, అది మాట్లాడడం పెద్ద సమస్య కాదు, అక్కడ ఉండే పరిస్థితులన్నీ వేరే అయిపోతాయి. నేను ఒకటి మాట్లాడు, ఆయన ఒకటి మాట్లాడే పరిస్థితులన్నీ వేరే అయిపోతుంది. వాళ్ళు ఏదో అంకిత భావంతో కూర్చున్నారు. ఇప్పుడు ఆయనే అంటున్నాడు దీన్ని సాధించాలి, చంద్రబాబు నాయుడు చేయాలని చెప్పి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పదమూడు జిల్లాలు ఏర్పాటు చేసినాడు అంటున్నాడు, మళ్ళీ ఆదోని జిల్లా ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి ఆయన అప్పుడు సోలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో సోలోగా ఉండాడు. మాదన్న కూటమి ఏర్పాటు చేస్తామంటే ఇంకోరు ఇంకోరు వద్దనొచ్చు, మా కూటమిలో కొన్ని ఇబ్బందులు రావచ్చు, నీవు సోలో కదా అప్పుడు పోని. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మండలం ఇచ్చారు, మీరేమిచ్చారు? పదహైదు సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యే కూడా మండలం ఏర్పాటు చేసావా? మేము ఇంకో మండలం కోసం పోరాడుతున్నాం. నేను అదే పనికే లోకేష్ బాబు గారి దగ్గర పోయి వచ్చాను, ఇంకో మండలం కావాలి బాబు గారు, జిల్లా కావాలని చెప్పేసాను. మరి నువ్వు సోలోగా పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు, రూలింగ్లో మొన్న సోలోగా ఉన్నావు, ఎందుకు చేయలేకపోయినావు అని అడుగుతున్నా. పశ్చిమ ప్రాంతం మనం బార్డర్లో ఉన్నాము, వెనకబడిపోయినాము, ప్రతి ఒక్కరు అంటున్నారు. అప్పటికే మా సోదరులు నూరహ్మద్ కానీ, తర్వాత పెద్దలు ఆదినారాయణ రెడ్డి గారు కానీ, సోదరులు దస్తగిరి, ఇంకా మిగతా కొంతమంది వాళ్ళందరూ అప్పటికే జిల్లా యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకొని జిల్లా సాధనని పోరాడుతున్నాడు. మా సోదరుడు నూరహ్మద్ అయితే కంటిన్యూ పోరాడుతూనే ఉన్నాడు, ఈ రోజు వరకు పోరాడుతున్నాడు. మూడు సంగీపం ఆ రోజు పోరాటం లేదా? తీసుకురావచ్చు కదా ఆ రోజు. మీరు మొన్న కూర్చొని మండలం తెచ్చాను కూర్చున్నారు, మండలం సాధించినామని మేడం ఎమ్మటే జిల్లా కూర్చున్నారు. దాన్ని యాక్సెప్ట్ చేద్దాం, మనము ఈ జిల్లా వాసులుగా, ఈ నియోజకవర్గ వాసులుగా మనకు కావాలి, అది కావాలని పోరాటం చేద్దాం. వీలైతే మనం అందరూ కూర్చొని ముఖ్యమంత్రి గారితో పోదాం. ఒక వంద మంది, వెయ్యి మందిలో, రెండు వేల మందిలో, ఐదు వేల మందిలో తీసుకొని అయ్యా మా కోరిక ఉంది పశ్చిమ ప్రాంతం అని చెప్పి నియోజకవర్గాన్ని ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి ఇన్ఛార్జీని కలుపుకొని ఒక ఐదు వేల పదివేల మందితో పోదాం. దానికి కావాల్సిన వనరులు సమకూరుద్దాం. అలాంటి మాటలు ఏమైనా చెప్తాడని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇలాంటి మాట్లాడి మాట్లాడతాడని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే పెద్దలు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, దయచేసి ఏ సందర్భంలో ఏం మాట్లాడాలనేది నేను మీకు చెప్పేంత పెద్దోని కాదు, అయినా మా పార్టీ నాయకుని అన్నారు కాబట్టి చెప్తున్నాను. సందర్భాన్ని బట్టి మాట్లాడని చెప్పి మాట్లాడాలని చెప్పేసి అని సాయి ప్రసాద్ రెడ్డి కోరుకుంటే ఆయన్నేం విమర్శించడం కాదు, ఆయన విమర్శించినారు అనుకుంటే అది ఆయన ఇష్టం. ఒక నాయకుడిని మాట్లాడాల్సిన సందర్భం ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి అనేది దయచేసి తెలుసుకొని మాట్లాడండి అని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరూ, మా మా నాయకులందరికీ, మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా పేరు ఉమాపతి నాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు. వీళ్ళకి జేఏసీ వాళ్ళకి కానీ నేను జస్ట్ నా విన్నపం అనుకోండి, మీరు <clears throat> media ద్వారా వాళ్ళకి జేఏసీ కమిటీ నాయకులకి కానీ చెప్తున్నాం. ఎందుకంటే అక్కడ వచ్చిన వాళ్ళు జిల్లా సాధన గురించే మాట్లాడాలి. జిల్లా సాధన గురించి నేను కానీ ఇంకోరు కానీ ఇంకోరు పెద్దలు మా అన్న మీనాక్షి అన్నారు వచ్చారు, ఏం మాట్లాడారు? మీ సోదరులు కొంతమంది ఉన్నారు, ప్రకాష్ వాళ్ళంతా ఉన్నారు ఆ రోజు, వెంకటేష్ గారు ఉన్నాడు అనుకుంటారు, ఉన్నారు. ఏం మాట్లాడాడు ఆయన? ఇట్లా కాదు ఇది సిస్టమ్, ఇది ఎప్పుడు పది రోజులు అవుతుంది అన్నగారు మాట్లాడి అంటుంది కదా వెంకటేష్, పది రోజులు అవుతుంది. ఏమన్నారు ఆయన? ఇది కాదు పద్ధతి, ఇట్లా కాదు సిస్టము, ఈ సిస్టంతో చేసేది కాదు, అందరం కలుపుదాం, నేనే సాయిప్రసాద్తో మాట్లాడతా, నేనే బాలనారెడ్డితో మాట్లాడతా, నేనే ఇరుపాక్షితో మాట్లాడతా, నేనే జయనాసిరెడ్డితో మాట్లాడతా, అందరితో నేను మాట్లాడి మా సోదరుడు పాసార్తో కానీ మాట్లాడి మనం అంతా ఐక్యంగా ఏర్పాటు చేసి పోదామని చెప్పేసి అన్నాడు. కానీ జగన్ ఈలే, చంద్రబాబు ఈలే, అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డిలే, అంతకుముందు రోసయ్యలే, అంతకుముందు మర్రి చెన్నారెడ్డిలే అని చెప్పి మాట్లాడలే ఆయన. అది విజ్ఞతతో ఆలోచించి మాట్లాడలే నాయకుడు, ఆయన మాట్లాడే. అందుకే జేఏసీ కమిటీ వాళ్ళకి కానీ దయచేసి మీనాక్షి నాయుడు మాట్లాడినా, సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడినా, ఉమాపతి నాయుడు మాట్లాడినా, ఇతరులు ఎవరైనా విఠా రమేష్ మాట్లాడినా, ఇంకా ఎవరు మాట్లాడినా, మా సోదరుడు పార్థసారథి గారు, ఎమ్మెల్యే పార్థసారథి గారు మాట్లాడినా, ఆ జేఏసీలో కూర్చున్నప్పుడు జిల్లా సాధన వాళ్ళ కృషిని వాళ్ళు అభినందిస్తూ మేము మీకు వెన్నంటూ ఉంటాం, మీకోసం ఏదేరుకొని ముందుకు వస్తామనే మాట తప్ప రాజకీయం మాట్లాడొద్దని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా వచ్చిన నాయకులకు చెప్పాలని చెప్పేసి జేఏసీ నాయకులకు కానీ నేను విన్నపించుకుంటున్నాను. నేను ఏదైనా పొరపాటు మాట్లాడితే క్షమించండి. Thank you, నమస్కారం.